55 సంవత్సరాలు అవుతా ఉంది ఆర్డిటిని స్థాపించి.
కరువు నేలపైన ఫాదర్ ఫెర్రర్ గారు ఈ సంస్థను స్థాపించారు. అసలు ఇది స్థాపించడానికి గల కారణాలు ఏంటనుకుంటున్నారు?
ఆర్డిటి పనిచేసే గ్రామాల్లో రైతులతో కానీ, మహిళలతో కానీ, వికలాంగులతో కానీ ఈ కార్యక్రమాలన్నింటిలో విద్యతో పాటు క్రీడలు కూడా చాలా అవసరము, ముఖ్యము అనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ విలేజ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట.
క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఇతర చిన్న చిన్న స్పోర్ట్స్ ద్వారా కూడా ఎంతోమంది నేషనల్స్కి ఇక్కడ నుంచి వెళ్ళారు. వాళ్ళకి ఎటువంటి కోచింగ్ ఇక్కడ ఉంటుంది? ఎలా
బాగా ఇండియాకి ఆడిన ప్లేయర్స్ కూడా ఇక్కడ వచ్చినారు. జహీర్ ఖాన్ అన్నాడు ఇక్కడ, మొహమ్మద్ కైఫ్ అన్నాడు, చావ్లా అన్నాడు, ఉతాపా అన్నాడు, చాలా మంది ఉన్నారు. ఫలాంది చేయలేము అనేది ఉండకూడదు, ఏదానికైనా తయారై ఉండాలి.
ఆర్డిటి 1969లో ఫాదర్ ఫెర్రర్ అనంతపురం జిల్లా కరువు జిల్లాలో స్థాపించారు ఈ సంస్థని. ప్రస్తుతం ఈ సంస్థ ద్వారా ఎంతో మంది ఉద్యోగస్తులు కావచ్చు, విద్య, వైద్య రంగాల్లో ముందున్నారు. అలాగే దీనికి సంబంధించి స్పోర్ట్స్లో కూడా జిల్లా స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి కూడా నేషనల్ స్థాయి వరకు ఈ ఆర్డిటి సంస్థ ఆర్డిటిలో పాల్గొనేసి నేషనల్ స్థాయిలో కూడా ఆడుతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి RDT programme director Moncho Ferrer గారు ఉన్నారు. సార్ చెప్పండి, 1969లో మీరు కరువు నేలపైన ఫాదర్ ఫెర్రర్ గారు ఈ సంస్థను స్థాపించారు. అసలు ఇది స్థాపించడానికి గల కారణాలు ఏంటనుకుంటున్నారు?
ఎస్, ఇప్పుడు 55 సంవత్సరాలు అవుతా ఉంది ఆర్డిటిని స్థాపించి. అది మా నాన్నగారు అమ్మగారు 1969లో అనంతపురం జిల్లాకు రావడము. అప్పుడు ఆ కాలంలో మన సీఎం నాకు తెలిసి ఆంధ్రాకి బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇన్వైట్ చేసినారు అప్పుడు, మీరు మా ఆంధ్రాలో వచ్చి పని చేయండి అని. సో అప్పుడు ఎక్కడ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ అనంతపురం చాలా వెనుకబడిన ప్రాంతము, పేదరికం ఎక్కువ, నిరక్షరాస్యత ఎక్కువ, కాబట్టి ఇక్కడ చేస్తే బాగుంటుంది అని అప్పుడు అట్లా అనంతపురంకి రావడం జరిగిందనమాట. వచ్చి ఇప్పుడు ఈ 55 సంవత్సరాల్లో ఆంధ్ర తర్వాత తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా పనిచేస్తూ ఉన్నాము. ఒక 4000 గ్రామాల్లో. మనం హోలిస్టిక్ డెవలప్మెంట్ అంటాం కదా, పూర్తి అభివృద్ధి. కేవలం ఏదో ఒక్క కార్యక్రమం తీసుకొని విద్య కానీ అట్లా ఒకటి కాకుండా అన్ని రంగాల్లో విద్య, ఆరోగ్యము. ఇప్పుడు ఆర్డిటి 3 హాస్పిటల్స్ ఉన్నాయి ఆర్డిటిలో. దాదాపు ఈ హాస్పిటల్లో ఒక 8 నుంచి 9 లక్షల అవుట్ పేషెంట్లు ఉంటారు ఒక సంవత్సరానికి. సో ఆర్డిటి పనిచేసే గ్రామాల్లో రైతులతో కానీ, మహిళలతో కానీ, వికలాంగులతో కానీ ఈ కార్యక్రమాలన్నింటిలో విద్యాపరంగా విద్యతో పాటు క్రీడలు కూడా చాలా అవసరము, ముఖ్యము అనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ విలేజ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఎందుకు కేవలం బెంగళూరులో లేదా హైదరాబాద్లో ఇటువంటి పెద్ద పెద్ద పట్టణాల్లో అన్నీ ఉంటాయి. గ్రామీణ స్థాయిలో పిల్లలకి అవకాశాలు లేవు కాబట్టి ఆ అవకాశాలు మన పిల్లలకు కూడా ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో స్పోర్ట్స్ విలేజ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 25 సంవత్సరాలు అయింది స్పోర్ట్స్ విలేజ్ ఏర్పాటు చేసి. నిదానంగా చిన్నగా ఒకటి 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 కట్టుకుంటా గ్రౌండ్ చేసుకుంటా వచ్చిన తర్వాత ఈ రోజున్న పరిస్థితిలో మనకిప్పుడు ఇటువంటి స్పోర్ట్స్ టోర్నమెంట్లు, duleep trophy కానీ రంజీ మ్యాచ్లు కానీ ఇటువంటివి ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. ఒక మంచి ఆస్తి మన అనంతపురం జిల్లా స్పోర్ట్స్ విలేజ్ ఇది.
2012లో కూడా స్పందించు సాయం అందించని కూడా గ్రామ గ్రామాన విలేజ్లో చిన్న హుండీలు పెట్టి కూడా మీరు ప్రచారం చేశారు. ఆ కాన్సెప్ట్ ఎలా ఉందనుకుంటున్నారు?
అంటే అక్కడ ఉద్దేశం ఏమంటే చాలా స్వచ్ఛంద సంస్థల్లో నిధులు ఎక్కువ విదేశాల నుంచి వస్తాయి. ఎందుకు ఎప్పుడు అక్కడి నుంచి రావాలా, మన దేశంలోనే మన సమాజంలోనే మనం ఇంతమంది ఉన్నాము, మనం ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశం అన్నమాట అక్కడ. సో ఆ ఒక చిన్న విత్తనం ఒకటి అక్కడ, సేవాభావము మనలో కూడా రావాలా, మన గురించి మనం ఆలోచన చేస్తాము. ఏం పెద్ద కోటీశ్వర్లేమి కావాల్సిన అవసరం ఏం లేదు, ప్రతి ఒక్కరు కూడా చేయగలుగుతాము. సో ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇప్పుడు దాదాపు 1,50,000 మంది ఉన్నారు హుండీలు పెట్టుకొని రోజుకి వాళ్ళ జోబిలో ఏం చిల్లర ఉందో దాంట్లో వేసుకొని. సో అట్లా సంవత్సరానికి ఒకసారి ఆ హుండీలన్నీ పగలగొట్టి చూసినప్పుడు 5-6 కోట్లు ఉంటా ఉందన్నమాట. సో ఇట్లా ముఖ్యంగా డబ్బు ముఖ్యం కాదు, ఎంత వస్తుందనేది ముఖ్యం కాదు, కానీ మనలో ఆ సేవాభావము, ఇతరుల గురించి ఆలోచన చేయడము, అటువంటి భావన రావాలనే ఉద్దేశం ఇది ఇండియా ఫర్ ఇండియా అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వాళ్ళకు కూడా ఆ French language, German language, Portuguese language నేర్పించేసి కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అంటే ఆ కంపెనీస్ ఏమైనా టైఅప్ అయ్యేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు ఇక్కడ.
ఇది చాలా చాలా అవసరం కదా మనకి. ఇప్పుడు యువత ఎక్కువ ఉంది, అందరూ చదువుకుంటున్నారు, కానీ ఆ డిగ్రీ వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఉద్యోగాలు అంత సులభంగా దొరకడం లేదు. ఎందుకు దానికి కారణం సెట్ కావడం లేదు. ఆ ఎడ్యుకేషన్ సిస్టము బయటకి ఉద్యోగం కోసము పనిచేయడం లే. తర్వాత వాళ్ళకి స్కిల్స్ కొన్ని ఎక్కువ అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఒకటి వచ్చి ఫారిన్ లాంగ్వేజెస్ నేర్పడం, ఇంగ్లీష్తో పాటు ఫారిన్ లాంగ్వేజ్ ఫ్రెంచ్ కానీ స్పానిష్ కానీ జర్మన్ కానీ ఒక 1 year course చేస్తే వాళ్ళకి ఆ B1 B2 certificate వస్తుంది. దాంతో చాలా ఎంఎన్సీస్లో వాళ్ళకి అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి. ఎంతమంది దాదాపు 99% ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. వెంటనే ఆ కోర్స్ అయిపోయి ఆ భాష నేర్చుకున్న వెంటనే ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఎంతో వేల మంది ఇప్పుడు ఉద్యోగాలు తెచ్చుకొని మంచి బాగా సంపాదిస్తూ మంచి స్థానాల్లో ఉన్నారు ఇప్పుడు.
ముఖ్యంగా మొత్తంగా స్పోర్ట్స్ విలేజ్ని తీసుకుంటే ఇక్కడ క్రికెట్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఇతర చిన్న చిన్న స్పోర్ట్స్ ద్వారా కూడా ఎంతోమంది నేషనల్స్కి ఇక్కడ నుంచి వెళ్ళారు. వాళ్ళకి ఎటువంటి కోచింగ్ ఇక్కడ ఉంటుంది, ఎలా అందిస్తున్నారు, అంటే స్టాండర్డ్స్ కోచ్లు ఇక్కడ ఉన్నారు?
అంటే ముఖ్యంగా ఏమంటే స్పోర్ట్స్ కల్చర్ జిల్లాలో రావాలని, దాంతోపాటు ఎవరైనా మంచి స్థాయికి ఎదగాలంటే ఆ అవకాశాలు కూడా ఉండేటట్లు. సో ఇక్కడ స్పోర్ట్స్ విలేజ్ వచ్చి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనుకోండి. మనకి గ్రామీణ స్థాయిలో ఎవరైతే మంచి ప్రవర్తన చూపించి బాగా ఆడతారో అట్లా పిల్లల్ని ఇక్కడ తెచ్చుకోవచ్చు అనమాట, ఎక్స్ట్రా సపోర్ట్ ఇవ్వడానికి, వాళ్ళ కోచింగ్ ఇవ్వడానికి. సో అన్ని ఆటల్లో, ఫుట్బాల్లో కానీ, క్రికెట్లో కానీ, టెన్నిస్లో కానీ మంచి కోచ్లు ఉన్నారు. సో వాళ్ళకి తగిన సహకారం ఉంది. ఇప్పుడు అనుషాని తీసుకోండి, ఇప్పుడు ఇండియాకి ఆడుతూ ఉంది అనుష. 2015లో ఆర్డిటి రూరల్ క్రికెట్ టోర్నమెంట్లో చూసినాము. చిన్న పాప అప్పుడు, బాగుంది పాప, టాలెంట్ ఉంది అని చెప్పి మన అకాడమీలో పెట్టుకున్నాము. ఈరోజు ఇండియాకి ఆడుతూ ఉంది, చాలా సంతోషం. మొట్టమొదటి ప్లేయరు ఇండియన్ టీంకి క్రికెట్లో ఆడడము చాలా గర్వకారణం.
ఇక్కడ నుంచి ఇంకా ఎంతమంది నేషనల్కి వెళ్ళారు?
అంటే నేషనల్ చాలామంది ఉన్నారు, క్రికెట్లో ఉన్నారు, ఆంధ్రాకి ఆడతారు, ఫుట్బాల్లో నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు, హాకీలో ఉన్నారు, టెన్నిస్లో ఉన్నారు. అన్ని ఏ క్రీడల్లో Anantapur క్రీడా జిల్లాగా చిన్నగా మారుతా వస్తూ ఉందన్నమాట. ఒకప్పుడు ఆ అవకాశాలు లేకపోయా, ఇప్పుడు మన పిల్లలు బయట ఆడతారు. ఇక్కడ కూడా మొన్ననే నేషనల్స్ ఫుట్బాల్ జూనియర్స్ గర్ల్స్ జరిగింది. సో అట్లా మన పిల్లలకు కూడా బాగా మంచి అవకాశాలు వస్తాయి. సో తప్పకుండా నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాల్లో ఏం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి క్రీడలో ఇక్కడ జిల్లా నుంచి మన భారతదేశం తరపున ఆడేవాళ్ళు అసలు అనుమానమే లేదనుకుంటా.
ఆర్డిటి అంటే ఒక మినీ ప్రభుత్వం లాగా ఇక్కడ నడుస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారాలు ఉంటున్నాయి?
అంటే మినీ ప్రభుత్వం అట్లాంటివన్నీ ఏం లేవు, అట్లా ఎప్పుడూ లేదు, ఆ ఆలోచన కూడా లేదు. మెయిన్ యాక్టర్ వచ్చి ప్రభుత్వాలు, వాళ్ళు చేసినంత ఎవరేం చేయలేరు. ఒక స్వచ్ఛంద సంస్థ ఏం చేస్తుంది, ఎక్కడైతే గ్యాప్లు ఉన్నాయో ఆ గ్యాప్లు ఫిలప్ చేసేకి ఉంటుంది. ఏమంటే కొంచెం బాగా చేసినప్పుడు బాగా మంచి పేరు వస్తుంది, అట్లా అట్లా అనే అవకాశం వస్తుంది. కానీ ప్రభుత్వంని సహకరించడానికి, ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేస్తారో కలిసి చేయడానికి, ఎందుకంటే ఆ రీచ్ ఎవరికీ ఉండదు, ప్రభుత్వంకి మాత్రమే ఉండేది. సో కలిసి చేస్తే ఎప్పుడైనా సరే ఫలితం ఉంటుంది ఏ దానికైనా సరే.
ఫైనల్గా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియన్ టీం ప్లేయర్స్ అందరూ కూడా ఈ వెనుకబడిన జిల్లాలో వచ్చేసి ఇక్కడ క్రికెట్ duleep trophy ఆడుతున్నారు. ఎలా ఉంది అసలు ఏంటి?
అంటే వాళ్ళంతా ఇక్కడ రావడం చాలామందికి నాకు తెలిసి తెలిసింటుంది గ్రౌండ్ గురించి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక 15 రంజీ మ్యాచ్లు ఇక్కడ జరిగినాయి. బాగా ఇండియాకి ఆడిన ప్లేయర్స్ కూడా ఇక్కడ వచ్చినారు. జహీర్ ఖాన్ అన్నాడు ఇక్కడ, మొహమ్మద్ కైఫ్ అన్నాడు, చావ్లా అన్నాడు, ఉతాపా అన్నాడు, చాలా మంది ఉన్నారు. సో తెలిసింటుంది గ్రౌండ్ గురించి. సో ముందు మాదిరి ఏదో ఆశ్చర్యం ఏదో ఉన్నట్లు ఏంద్రబ్బా ఇక్కడ అన్నట్లు నాకు తెలిసి ఏముండదు. వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు.
మిగతా ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా కలిసి వాళ్ళ అభిప్రాయం ఏమి వాళ్ళతో కూడా తెలుసుకొని నేర్చుకుంటాం. ప్రతి అవకాశం నేర్చుకోవడానికి.
ప్రస్తుతం గ్రౌండ్ కెపాసిటీ 4100. ముందు ముందు ఇంకా మంచి మ్యాచ్లు రావడానికి, నేషనల్ టీం వచ్చి ఆడడానికి స్టేడియం లాగా ఏమన్నా అభివృద్ధి చేయండి ఏమైనా చేస్తున్నారు?
అంటే ఇక్కడ మన స్థాయిలో, జిల్లా స్థాయిలో బెంగళూరులో కట్టినట్లు, ఇంకో దగ్గర కట్టినట్లు అంటే ఇంక అవి అవసరం లేదు. డబ్బులు నన్ను అడిగితే వేస్ట్. మరి ఎప్పుడో ఒకసారి ఇంత పెద్ద వస్తాయి, ప్లస్ టీవీలో అన్నీ వస్తూ ఉంటాయి కూడా. కొంతవరకు మన స్థాయిలో ఉన్నంత వరకు, జిల్లా స్థాయి వరకు ఇంకా చేసే పనులు చాలా ఉన్నాయి, అవి కూడా చేస్తాము. ఈ 4000 నుంచి పెరుగుతుంది. ఇటువంటివి ఉన్నాయి అంటే తప్పకుండా పెరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయి.
ఉమెన్ ఐపీఎల్ టీం ఏమైనా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మ్యాచ్లు ఆడించే పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది?
ఏమో అవన్నీ నాకు తెలియదు, అది పెద్దోళ్ళ చేతిలో ఉందన్నమాట. బీసీసీఐ, ఏసీఏ, ఐపీఎల్ వాళ్ళందరూ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఏం ఉద్దేశం ఉందో అన్నీ ఉండాలన్నమాట. ఎయిర్పోర్ట్ దగ్గరలో హోటల్స్ బాగుండాలా, గ్రౌండ్ ఒకటే కాదు, అన్ని గ్రౌండ్ అయితే సమస్య లేదు, గ్రౌండ్ నుంచి సమస్య లేదు. One of the best grounds అనమాట మన దేశంలో. కాబట్టి మిగతా వసతులన్నీ చుట్టూ మనకి పెరిగితే తర్వాత ఎటువంటి ఏ ఫలాంది చేయలేము అనేది ఉండకూడదు, ఏదానికైనా తయారై ఉండాలి.
ఇది రాబోయే రోజుల్లో మరిన్ని మ్యాచ్లు కూడా ఇక్కడ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ఆర్డిటి సంస్థ అందిస్తున్న సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇలాగే ఈ కరువు జిల్లాలో కొనసాగుతాయని చెప్పేసి కూడా ఆ డైరెక్టర్ Moncho Ferrer చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.